తొలగించావు వదిలుండలేక. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. ఆనందం కోరేవాడా, ఆశలు తీర్చేవాడా, ఆనందం కోరేవాడా, ఆశలు తీర్చేవాడా, క్రియలున్న ప్రేమ నీది, నిజమైన ధన్యత నాది. యేసయ్యా, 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 యేసయ్యా. ఆరాధించే వేళయందు నీ హస్తములు తాకాయి నన్ను. పశ్చాత్తాపం కలిగి నాలో నేను పాపి అని గ్రహించగానే, ఆరాధించే వేళయందు నీ హస్తములు తాకాయి నన్ను. పశ్చాత్తాపము కలిగి నాలో నేను పాపి అని గ్రహించగానే, నీ మేలకు అలవాటయ్యి నీ పాదములు వదలకుంటే, నీ మేలకు అలవాటయ్యి నీ పాదములు వదలకుంటే, నీకిష్టమైన దారి కనుగొంటే నీతో చేరి. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. హల్లెలూయా.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
వచ్చేస్తున్నది ఫోన్.
మీ ఫోనా మిల్లు చివరి అదే సరిగ్గా అర్థం పేరు నాకు. హల్లెలూయా.
వందనాలండి.
దేవుని మహిమ కలిగిన గాక.
హల్లెలూయా.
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 Praise Lord. ఇప్పుడు దయచేసి జ్ఞాపకం చేసుకోండి. హల్లెలూయా. దేవుని కృప మన ఎడల హెచ్చుగా ఉందంట. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి దేవుడు ఆకాశం మీద దేవుని కృప హెచ్చుగా లేదు, సముద్రాల మీద హెచ్చుగా లేదు. హల్లెలూయా. సముద్రం గొప్పదా మనం గొప్ప చెప్పండి?
సముద్రమే గొప్ప.
కానీ దేవుడి దృష్టిలో మనం గొప్ప. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ లోకంలో ఏ యొక్క సృష్టి మీద కూడా ఎంత కృప లేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం. దేవుడు ఆయన తండ్రిగా మనం బిడ్డలుగా మనకు తోడున్నాడు. హల్లెలూయా. కాబట్టి బాధతో నువ్వు కుమిలిపోతున్నప్పుడు దేవుడు, నీవు నమ్ముకున్న దేవుడు యేసు ప్రభు నీ దగ్గరకు వస్తాడు. హల్లెలూయా. నువ్వు మేలు చూసి చాలా కాలం అయింది అనుకోండి. హల్లెలూయా. నువ్వు వేదన పడుతున్నావు అనుకో, నీ దగ్గరికి వచ్చి నీకు మేలు చేస్తాడు. హల్లెలూయా. నీకు ఆదరణ లేనప్పుడు ఆదరణ కలుగజేస్తాడు. హల్లెలూయా. నీతో నిత్యం ఉంటాడు, ప్రతిరోజు నీతో ఉంటాడు, నీ చేయి పట్టుకుంటాడు, నీ బాధ్యతలు భారాలు అన్నీ ఆయనే మోసుకుంటాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. హల్లెలూయా. దేవుడు చేసిన మేలులకి ఉపకారాలకి మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. కాబట్టి ఎంత జీవం గల దేవుడు మనకి దొరికాడు. హల్లెలూయా. మేలు చేయకుండా ఆయన ఉండలేడు. హల్లెలూయా. మనం స్తుతించకుండా మనం ఉండలేం. ఆయన మేలుకి అలవాటు పడిపోయాం మనం అందరం. ఎంత అద్భుతాలు చేస్తున్నాడో. హల్లెలూయా. ప్రతిరోజు హల్లెలూయా దేవుడు మనల్ని హల్లెలూయా ఆయన కృపతోటి మనతో మనల్ని నడిపిస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి మన తోడబుట్టిన వాళ్ళైనా, ఈ లోకంలో మన తోడబుట్టినోళ్ళైనా, మన కన్న వాళ్ళైనా, మన కట్టుకున్న వాళ్ళైనా, మన కన్న వాళ్ళైనా, ఈ లోకంలో స్నేహితులైనా, హల్లెలూయా, ఎవరో చూపలేనటువంటి ప్రేమ మన మీద ఆయనకి ఎప్పటి నుంచి ఉందో తెలుసండి. ఆ ప్రేమ ఇంకా భూమి ఆకాశం పుట్టక ముందు నుంచి మనం ప్రేమిస్తున్నాడంట. నాకు తెలిసి నెల రో నెల రోజులు ఉన్న ప్రేమలు ఉన్నాయి, రెండు నెలల్లో ఉన్న ప్రేమలు ఉన్నాయి, మూడు మూడు నెలల్లో పోయే ప్రేమ ఉంది, సంవత్సరం ఉండే ప్రేమలు ఉన్నాయి, రెండు మూడు సంవత్సరాలు ఉండే ప్రేమలు ఉన్నాయి, పది సంవత్సరాలు ఉండే ప్రేమలు ఉన్నాయి, రకరకాల ప్రేమలు, కొంతకాలం ఉండే ప్రేమలు ఉన్నాయి. కానీ హల్లెలూయా శాశ్వతంగా నిన్ను ప్రేమించే ప్రేమ యేసయ్య ప్రేమ. హల్లెలూయా. ఎప్పుడూ నిన్ను కృపతోటి ఆయన నడిపిస్తాడు. హల్లెలూయా. ఆయన కృప మన మీద హెచ్చుగా ఉంది. ఆయన ఆయన అంటండి హల్లెలూయా దేవుని స్తోత్రం. ఆయన మనం ఏంటంటే ఆయన కృప మన మీద హెచ్చుగా ఉండటమే కాదు కానీ దేవుని స్తోత్రం, ఆయన కృప నిరంతరము నిలుచును. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఎంత వాత్సల్యంతో నిన్ను ప్రేమిస్తున్నాడు. తప్పిపోయిన నిన్ను పాప ఊబిలో కూరిపోయిన నిన్ను, పాపంలో పడిపోయిన నిన్ను, నరక పొలిమేరల్లో నరక నరకపు పొలిమేరల్లో తిరిగే నిన్ను, హల్లెలూయా, నాశనానికి వెళ్ళిపోయి.
హల్లెలూయా.
అసలు మనం నరకంలో పోయామనుకోండి, నరకంలో ఎలా ఉంటుందో తెలుసండి? అగ్గి. హల్లెలూయా.
హల్లెలూయా.
అగ్ని ఆరదు, పురుగు సావదు.
హల్లెలూయా.
మనం దేనికి అర్హులం? మనం చేసుకున్న పాపాలకి మనం నరకానికి వెళ్ళాలి. కానీ యేసు ప్రభు ఏం చేశాడండి? వెతికి రక్షించి ఆయన పరలోక రాజ్యం నుంచి దిగి వచ్చి నీ మీద ఆయన కృప ఎంత ఇచ్చిగా ఉందో. నువ్వేమన్నా కోహినూరు వజ్రమా? హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వేమన్నా పసిడి ఏమన్నా బంగారమా? నువ్వేమన్నా ఎండా? నీ దగ్గర నువ్వు గుప్పుడు మట్టి అంతే. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ ఎంత నిరంతరం పాపులైన మన గురించి దేవుడు ఎంత ప్రేమ చూపించాడు. ఆయన పరలోక రాజ్యం నుంచి దిగి వచ్చి నిన్ను ఎత్తికి రక్షించి ఎత్తుకొని నీ భారాలు మోయడమే కాదు, నీ పాప భారాలు శిలువ మీద మోసి నీ కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు. ముళ్ళ కిరీటం పెట్టుకున్నాడు, కాళ్ళకి చేతులకి మేకలు వేసుకున్నాడు, కొరడా దెబ్బలు తిన్నాడు, ఒళ్ళంతా కూడా సీరేసినప్పటికీ కూడా, అలే దున్నపడినప్పటికీ కూడా, రక్తమంతా పోయినప్పటికీ కూడా నిన్ను రక్షించుకోవాలన్న ఆయనకి ఒక తపన ఉంది. ఆయన ప్రేమలో ఒక త్యాగం ఉంది. ఆయన ప్రేమలో ఒక తపన ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ప్రేమలో ఒక బలం ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక నిన్ను రక్షించుకోవాలన్నటువంటి ఒక ధ్యేయం ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాంటి ప్రేమ ఎవరికి ఉందండి? హల్లెలూయా.
హల్లెలూయా.
నిజంగా మనం ఎంత బాధపడతాం ఒక్కోసారి మన మన తోడబుట్టినోళ్ళ గురించి, మనకు ఉన్నటువంటి బంధాల గురించి. ఈ లోకంలో ఏ బంధం కూడా యేసు ప్రభు చూపించినటువంటి ఆప్యాయత చూపించలేదు, అటువంటి ప్రేమ చూపించలేదు, అటువంటి కృపతో నిత్యం మనల్ని నడిపించలేదు. యేసయ్యా అనుకుంటున్నాం మన బాధలో ఉండి వెంటనే నేను నేనున్నాను, అర నిమిషం కూడా బాధపడనిత్తలేదండి మనల్ని. మనం కూడా అంటున్నాం, అయ్యా నువ్వు లేకపోతే మేము కూడా బతకలేమయ్యా, ఎందుకో ఎంత ప్రేమ నీ మీద, నేను అనుభవిస్తున్నాను కాబట్టి చెప్తున్నా. మనం అందరూ అనుభవిస్తున్నాం ఆయన ప్రేమ. హల్లెలూయా. ఈ రోజున ఈ రోజు నవ్వుతూ ఉన్నామంటే, నిలబడి ఉన్నామంటే కారణం, బ్రతికున్నామంటే కారణం, ఆరోగ్యంగా ఉన్నామంటే కారణం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
కేవలం దేవుని యొక్క హెచ్చైన కృప, ఆయన కృప నిరంతరం నిలుస్తుంది నీ మీద. హల్లెలూయా.
హల్లెలూయా.
నిజంగా ప్రతి నెల మన భారాలు, గత సంవత్సరంలో ఉన్న మన భారాలు, హల్లెలూయా, ఈ నెలలో, ఈ రోజుల్లో, ఈ రోజులున్న మనకున్న భారాలు, హల్లెలూయా, గత నెలలో ఉన్న మన భారాలు ఆయనకి ఎద్దరెక్కల మీద మోసినట్టు మోసాడు కాబట్టి ఇక్కడికి ఇలా ఉన్నాం.
హల్లెలూయా. హల్లెలూయా.
మనకున్న భారాలు చిన్న భారాలండి.
హల్లెలూయా.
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 మోయలేని భారాలు పెట్టుకున్నాం. హల్లెలూయా. అవన్నీ ఆయన్ని అవన్నీ మోస్తున్నాడు కాబట్టి ప్రతి నెల మనం ఇక్కడ నిలబడగలిగాం. హల్లెలూయా. లేకపోతే మన నడుము వంగిపోదండి.
హల్లెలూయా.
హల్లెలూయా. మన కాళ్ళు పనికొస్తాయండి, మనకున్న భారాలకి మన తల పని చేద్దండి.
హల్లెలూయా.
హల్లెలూయా. మనకున్న భారాల్లో మన యేసు ప్రభు, మన దేవుడు మనకు తోడై ఉంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. దేవునికి మహిమ కలుగును గాక. నేను చెప్పలేక చెప్పలేక చెప్తున్నాను, ఎందుకంటే ఆయన ఉపకారాలు, ఆయన మేలులు మన జీవితాన్ని వెంబడిస్తాయి. దేవుని స్తోత్రం. దేవుని మహిమ కలుగును గాక. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును. ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా. అందరూ పాడాలండి, పాడాలి, చప్పట్లు కొట్టాలి. నేనేమి చెల్లింతును, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును. వేలాది నటులంతా ఇస్తారు తైలం నీకిచ్చిన చాలునా. వేలాది నటులంతా ఇస్తారు తైలం నీకిచ్చిన చాలునా. గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా. గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా. ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును. విరిగి నలిగిన బలియాగమునకు నా హృదయమర్పింతును. విరిగి నలిగిన బలియాగమునకు నా హృదయమర్పింతును. నటనలు లేనట్టి హృదయాన్ని నీకిచ్చిన చాలునా. కపట నటనలు లేనట్టి హృదయాన్ని నీకిచ్చిన చాలునా. ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, ఏడాది దూడలనా, ఏడాది పొందేళ్ళను. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించి, మోకరించగలిగిన బిడ్డలు మోకరించండి. స్తోత్రాలు నాయన. పరిశుద్ధాత్మ దేవుడా, మీకు వందనాలు. పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. హల్లెలూయా.